నామరూపాలు లేకుండా చేయాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుందో దాన్ని ప్రొటెస్ట్ చేయడానికి ఒకవైపున ముఖ్యమంత్రి గారు సికింద్రాబాద్ని నేను టచ్ చేయలేదంటూ మరి ఎందుకు నార్త్ జోన్ ఆఫీస్ మల్కాజిగిరి అయిందో చెప్పవలసినటువంటి అవసరం ఉంది మాంకాళి కానీ బోండా మార్కెట్ కానీ బేగంపేట ప్రాంతాలు కానీ ఎందుకు మల్కాజిరి కమిషనరేట్లో కల్పించు ఎందుకు అక్కడ పోలీస్ డిపార్ట్మెంటు మరి మనకాజీరి కమిషన్ ఎట్లా పనిచేస్తుందో చెప్పవలసినటువంటి అవసరం ఉంది రేపు ఉదయం తొమ్మిది గంటలకు జరగబోయేటువంటి సికింద్రాబాద్ అస్తిత్వం ఆత్మ గౌరవ ర్యాలీ ఏదైతే ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీని చేపట్టడానికి రేపు ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీదుగా ప్రశాంత్ థియేటర్ క్లాక్ టవర్ ప్యాట్ సెంటర్ అదేవిధంగా మంజు థియేటర్ ప్యారడైజ్ గాంధీ స్టాచ్యూ వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది సికింద్రాబాద్లో సికింద్రాబాద్ కంటోన్మెంటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఇంటి గొప్పలు రండి ఇది మన యొక్క అస్తిత్వం మన ఆత్మగౌరవం అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది నేను ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నాం